స్వాగతం, సుస్వాగతం. ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి వికసిత భారత్ లక్ష్యం కోసం సారథులుగా కార్యకర్తలను తీర్చిదిద్దేందుకు ప్రకాశం జిల్లాకు విచ్చేయుచున్న రాష్ట్ర రథసారథి గౌరవనీయులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇట్లు నిడమానూరి సూర్య కళ్యాణ్ చక్రవర్తి, బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
पहचान देश की करेंगे हम, शक्ति पुंज और शांति दूत पहचान।
ఒంగోలు ఫుడ్ కాంప్లెక్స్ లోని తిరుమల బజాజ్ 19వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఒంగోలు తాలూకా సిఐ విజయకృష్ణ ప్రారంభించారు. 50 మంది వరకు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా తిరుమల బజాజ్ మేనేజింగ్ డైరెక్టర్ కోకా శ్రీధర్ మాట్లాడుతూ, తిరుమల గ్రూప్ ఆధ్వర్యంలో ఆంధ్రాతో పాటు తెలంగాణలో కూడా ఆటోమొబైల్ బిజినెస్ చేస్తున్నట్లు వెల్లడించారు. అంచెలంచెలుగా తమ బ్రాంచ్లను విస్తరిస్తున్నట్టు తెలిపారు. వాహనాల వినియోగంతో పాటు కస్టమర్ శ్రేయస్సు తమకు ముఖ్యమన్నారు. తాలూకా సీఐ విజయకృష్ణ మాట్లాడుతూ, గత 19 ఏళ్ల నుండి తిరుమల గ్రూప్స్ ఆటోమొబైల్ రంగంలో రాణించడం పట్ల అభినందించారు. టూ వీలర్స్ వాహనాలు విక్రయించే సమయంలో తప్పనిసరిగా హెల్మెట్ కూడా తీసుకునే విధంగా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తిరుమల గ్రూప్స్ మేనేజింగ్ పార్ట్నర్స్ కోకా ఉషశ్రీ, కోకా పద్మ, జనరల్ మేనేజర్ పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ రక్తదాన శిబిరానికి ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వైద్యులు సహకారం అందించారు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇక్కడ వచ్చిన అందరు పెద్దలు, ఈరోజు మాకు తిరుమల గ్రూప్కి 19th anniversary, 19వ యానివర్సరీ ఇది. నేను ఈ గ్రూప్కి మేనేజింగ్ డైరెక్టర్. లాస్ట్ 19 ఏళ్ళ నుంచి మేము ప్రకాశం జిల్లాలో, ఇటు చిత్తూరు జిల్లాలో, ఇటు రాయలసీమలో, ఇటు తెలంగాణలో మేము ఆటోమొబైల్ బిజినెస్ని రన్ చేస్తూ ఉన్నాము. ఈ రోజుకి కరెక్ట్గా 19th year అయింది. ఈరోజు మాకు లాస్ట్ 2006లో మేము 2006 ఆగస్టు 6లో మేము స్టార్ట్ చేసిన మీ గ్రూప్ని. అప్పటి నుంచి ఆటోమొబైల్ ఫీల్డ్లో వెళ్తూ ఉన్నాము. బజాజు, టాటా, జాన్ డియరు, టయోటా, తర్వాత రెట్రో మోటార్స్ అని ట్రైమ్ మోటార్ సైకిల్స్ కానీ. సో కస్టమర్స్తో మేము ప్రతి ఏడాది ఇట్లా యానివర్సరీలా జరుపుకుంటూ ఉంటాం. ఎందుకు అంటే ఈరోజు ఇక్కడ దాకా ఉన్నాము అంటే అది మెయిన్ కారణం కస్టమర్ మాకు సపోర్ట్ చేసిన వల్లనే. ఈరోజు మాకు ప్రతి కస్టమర్ సపోర్ట్ చేసిన కాబట్టే మేము ఈరోజు ఇక్కడ దాకా డెవలప్ అవ్వగలిగినాము. మేము కూడా ఈరోజు ఆల్మోస్ట్ 19 ఇయర్స్ నుంచి మా ఎంప్లాయీస్ ఇక్కడ గ్రూప్కి 750 మంది పనిచేస్తూ ఉంటారు. ప్లస్ ఆల్మోస్ట్ 1,00,000 పైగా మేము టూ వీలర్లు కానీ, త్రీ వీలర్ కానీ, బజాజ్ కానీ, టాటా కానీ మార్కెట్లో వేయడం జరిగింది. అదే కాదు, మా not only sales, మాది మెయిన్ సర్వీస్. ఏదైతే మేము బండ్లు అమ్మడమే ముఖ్యం కాదు, మా సర్వీస్ ఎక్కువగా మేము స్ప్రెడ్ అవుతూ ఉంటాము. ఈరోజు ఈ రెండు డిస్టిక్లు, మూడు డిస్టిక్లోనే మాది 70 అవుట్లెట్లు ఉన్నాయి. ఆ 70 అవుట్లెట్లో మేము సేల్స్ మరియు సర్వీస్ అందజేస్తూ ఉంటాము. దాంతోపాటు కస్టమర్లకి ఈజీ ఎక్స్చేంజ్, అంటే బండి పాత బండి కూడా మేమే తీసుకొని వాళ్ళకి మంచి వాల్యూ ఇవ్వడము. ఫైనాన్స్ ఫెసిలిటీ, ఫైనాన్స్ కూడా తిరుమల ఫైనాన్స్, మేము ఫైనాన్స్ కూడా చేస్తాము. ఎందుకంటే ఈరోజు ఏమైపోయిందంటే మార్కెట్లో చెక్కులు అడుగుతారు, లేకపోతే చాలా షూరిటీలు అడుగుతారు, చాలా డాక్యుమెంటేషన్ మీద చాలా ఛార్జెస్ చేస్తారు, లేదా పెనాల్టీలు వేస్తారు. సో ఇవన్నీ లేకుండా కస్టమర్కి మా తిరుమల ఫైనాన్స్ ద్వారా మేము చేయడం జరుగుతుంది మా ప్రోడక్ట్ని. సో ఇవన్నీ మేము లాస్ట్ 19 ఏళ్ళ నుంచి ఉన్నాము అంటే ఇదంతా కస్టమర్ ఎవరైతే మాకు సపోర్ట్ చేస్తున్నారు, మేము కస్టమర్కి ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు ఆ సర్వీస్ కానీ, వాళ్ళకి ఏ మూల ఉన్నా ప్రతి 50 కిలోమీటర్లు మేము ఆపరేట్ చేస్తున్న 50 కిలోమీటర్ల లోపల సర్వీస్ సెంటర్ అనేది పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు మేము ఏం చేస్తామంటే ఈ మంత్లో not only ఏడాది మనం సేల్స్ చేస్తూ ఉంటాం, దాంతోపాటు సొసైటీకి యూస్ అయ్యేటట్టు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి అది చేస్తాం. ఎవ్రీ ఇయర్ మేము చేస్తూ ఉంటాం. ఆల్మోస్ట్ బ్లడ్ డొనేషన్ మేము 100-150 మంది మా స్టాఫ్ వాలంటీర్గా, కొంతమంది కస్టమర్లు కానీ వాలంటీర్గా ఇస్తాము. సో that ఏంటంటే చాలా ఉపయోగము జనాలకి. అది ఎక్కడ మన వలన ఒక ఉపయోగం వచ్చినా, మన తిరుమల వలన ఈ ఎక్కడన్నా ఉపయోగం పడినా చాలా యూస్ఫుల్ అని చెప్పి మేము ఇట్లాంటి ప్రోగ్రామ్ చేస్తాము. దీంతో పాటు సోషల్ రెస్పాన్సిబిలిటీ లాగా ప్రతి బండితో పాటు మొక్కని, ఆగస్ట్ నెలలో మాత్రం మొక్కని ఇస్తాము, చెట్టుని. ఎందుకంటే చెట్టు అనేది చాలా ఇంపార్టెంట్ ఈ పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి. సో దానికోసం ప్రతి బండి డెలివరీ తోటి మేము ఒక మొక్కని ఇది చేస్తాం, గిఫ్ట్ లాగా ఇస్తూ ఉంటాం, సో that సొసైటీకి యూస్ఫుల్ అయ్యేటట్టు. సో అండ్ ఈరోజు మా ఇక్కడ ఈ అకేషన్కి ఎస్పెషల్ మన సిఐ గారు వచ్చారు. దీని అకేషన్కి మా 19th year మేము గుర్తుపెట్టుకుంటాం సార్, ఎందుకంటే 19th year ఆయన మాతోటి ఉన్నారు, మా సెలబ్రేషన్లో ఆయన కూడా ఉన్నారు. దాంతోపాటు మన సంఘమిత్ర నుంచి రమేష్ సంఘమిత్ర నుంచి డాక్టర్ గారు కూడా వచ్చారు. ఎందుకంటే మేము ఆల్మోస్ట్ మా స్టాఫ్కి కూడా కానీ కస్టమర్స్ కానీ మెడికల్ చెకప్ క్యాంప్ కూడా పెడతాము ఎవ్రీ ఇయర్. సో ఆ క్యాంప్కి సారు పని మీద వచ్చారు మాతోటి పార్టిసిపేట్ చేయడానికి. Thank you అందరికీ, వన్స్ అగైన్ కస్టమర్లకి అందరికీ thank you, thank you. సందర్భంగా మేము ఆఫర్ అనేది ఒకటి ఇస్తాము. ప్రతి కస్టమర్కి బండి కొన్నా, బండి సర్వీస్ చేసుకున్న ఆఫర్ ఇస్తాము. బండి కొంటే 10,000 రూపాయల దాకా ఆఫర్ ఇస్తున్నాము. సర్వీస్ చేస్తే కూడా ఎక్స్టెండెడ్ వారంటీ అని ఒక వారంటీ స్కీమ్ ఇస్తున్నాము. సో ఈ మంత్ ఏంటంటే కస్టమర్లకి ఏదో ఒక మంచి అట్రాక్టివ్ చేయడము అలవాటు ఫస్ట్ లాస్ట్ 19 ఇయర్స్ నుంచి. ఈ మంత్ కూడా అన్ని దగ్గర ఆఫర్లు ఉంటాయి. మా షోరూంలో ఎక్కడ వెళ్ళినా, ఏ షోరూమ్కి వెళ్ళినా, టాటా కానీ, బజాజ్ కానీ, ఆటోలు కానీ, త్రీ వీలర్ కానీ, ట్రాక్టర్ కానీ ఆఫర్ అనేది ఉంటుంది. Thank you.
లో టూ వీలర్స్ మరియు three wheelers auto dealership private limited వారిది 19వ వార్షికోత్సవం సందర్భంగా మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వారి మరి ఈ 19 ఏళ్ల పాటు వాళ్ళు వివిధ రంగాల్లో వివిధ కంపెనీల యొక్క టూ వీలర్స్ని, త్రీ వీలర్స్ని, ట్రాక్టర్స్ని మరియు సేల్స్ వాటి యొక్క సర్వీసెస్ మరి విజయవంతంగా నిర్వహించడం, మరి వారి వ్యాపారంలో ఒంగోలు జిల్లాలోనే కాకుండా మన రాష్ట్రంలోని తెలుగు రాష్ట్రాల్లోని వివిధ జిల్లాల్లో వాళ్ళకి డీలర్షిప్లు ఉండటం, ఇదే ఈ ఆటోమొబైల్ ఫీల్డ్లో మరింత వాళ్ళు అభివృద్ధి చెంది మరింత ప్రజలకు సేవ చేస్తా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మరి ఇవాళ 19వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం చాలా అభినందదాయకం. అలాగే మెడికల్ క్యాంప్ ఒకటి కూడా కండక్ట్ చేశారు. అదేవిధంగా మా సైడ్ నుంచి వారిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, సామాజిక సోషల్ రెస్పాన్సిబిలిటీ దీని కింద ఒక హెల్మెట్ డ్రైవ్ ఏదైతే మనకి ఈరోజు మనం రోడ్డు ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో మేజర్గా ఫేస్ చేసే ఛాలెంజ్ హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం వల్ల మరి చాలామంది చనిపోవడం జరుగుతుంది. ఆ యొక్క అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేయడంలో మరియు ఈ హెల్మెట్స్ ఏదైతే ఉన్నాయో టూ వీలర్స్ మీద వాళ్ళని డిస్ట్రిబ్యూషన్ కూడా వీరి సహకారం మరి ఫ్యూచర్లో తీసుకుంటామని కోరుకుంటూ వారికి ఫ్యూచర్లో ఈ తిరుమల ఆటోమోటివ్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉందో మంచి అభివృద్ధి చెంది ఉన్నత శిఖరాలకి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Of Tirumala Bajaj Agency. They are conducting this medical camp and blood donation camp. Regarding that, we are serving these people. We are doing health checkup, BP and ECG checkup, everything we are doing here. You can, if your BP and sugar are high means, you can behalf of their, we are conducting this blood camp and the medical checkup.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery.
Doctor M Ramakrishna, MBBS DNB anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.